ఆంధ్రుల అందాల అభిమాన కథానాయకుడు శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న కార్యక్రమాల పరంపరలో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో శోభన్ బాబు నటించిన కన్నవారి కలలు, ఖైదీ బాబాయ్, కోడెనాగు, అందరూ దొంగలే, చక్రవాకం, మంచి మనుషులు వంటి ఆరు చిత్రాల విశేషాలు గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. శోభన్ బాబు పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరంలో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన దేవుడు చేసిన పెళ్లి, అందరూ మంచివారే, బాబు, జీవనజ్యోతి, బలిపీఠం, జేబు దొంగ, గుణవంతుడు వంటి ఏడు చిత్రాలతో కూర్చిన వివరాలను ఈ పదిహేనవ సంచికలో తెలుసుకుందాం. తెలుగు చిత్రసీమలో శోభాయమానంగా ఓ వెలుగు వెలిగిన శోభన్ బాబు విలక్షణ నటునిగా, అందాల హీరోగా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో శోభన్ బాబు జైత్రయాత్ర దిగ్విజయంగా కొనసాగింది. ఈ ఏడాది విడుదలైన ఆయన చిత్రాలన్నీ వంద రోజులు ఆడాయి. ఇందులో మూడు చిత్రాలు విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ శతదినోత్సవాన్ని జరుపుకోవడం ఆంధ్ర అందగాడు శోభన్ బాబు సాధించిన అరుదైన రికార్డుగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో శోభన్ బాబు నటించిన చిత్రాల్లో ఆరు చిత్రాలు మొత్తం మీద ఆరు కోట్ల రూపాయలకు పైగా వసూలు చేయడం విశేషం. ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం శోభన్ బాబు కెరీర్లో మరుపురాని సంవత్సరంగా నిలిచిపోయింది. ఇదే సంవత్సరం ఆయన స్టార్ హోదాను అందుకున్నారని చెప్పవచ్చు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో డివిఎస్ ప్రొడక్షన్స్ పతాకంపై డివిఎస్ రాజు సమర్పించిన జీవన జ్యోతి పంతొమ్మిది వందల డెబ్భై ఐదు మే పదహారవ తేదీన రిలీజ్ అయింది. ఈ సినిమాలో వాణిశ్రీ తల్లిగా, కుమార్తెగా ద్విపాత్రాభినయం చేశారు. ఈ సినిమాలో శోభన్ బాబు, వాణిశ్రీ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, రాజబాబు, రమాప్రభ, అల్లు రామలింగయ్య, నిర్మలతో పాటు అమోల్ పాలేకర్ మొదలైన వారు కూడా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇదే చిత్రాన్ని హిందీలో సంజోగ్ పేరుతో జయప్రద జితేంద్రతో కె విశ్వనాథ్ రీమేక్ చేశారు. ఈ చిత్రాన్ని కన్నడలో కూడా బాలిన జ్యోతి అనే పేరుతో తీశారు. టీవీ రాజు సంగీత దర్శకత్వంలో ఈ చిత్రంలోని పాటలన్నీ హిట్ అయ్యాయి. వీటిలో ఎక్కడ ఎక్కడ దాక్కున్నానో చెప్పుకో అనే పాట, ఎందుకంటే ఏం చెప్పను, ముద్దుల మా బాబు నిద్రవుతున్నాడు అనే పాటలతో పాటు సిన్ని ఓ సిన్ని వంటి పాటలు బహుళ ప్రేక్షకాదరణ పొందాయి.
ఈ చిత్రాన్ని తాష్కెంట్లో జరిగిన ఆసియా ఆఫ్రికా చలనచిత్రోత్సవంలో ప్రత్యేకంగా ప్రదర్శించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా జీవనజ్యోతి సినిమాకి ఉత్తమ చలనచిత్రంగాను ఉత్తమ నటునిగాను శోభన్ బాబుకి బంగారు నంది అవార్డులు దక్కాయి. కాగా ఈ చిత్రానికి దక్షిణ భారత విభాగంలో నాలుగు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ కూడా లభించాయి. ఆ అవార్డులను ఉత్తమ చిత్రానికి గాను డివిఎస్ రాజు, ఉత్తమ దర్శకునిగా కె విశ్వనాథ్, ఉత్తమ నటునిగా శోభన్ బాబు, ఉత్తమ నటిగా వాణిశ్రీ అందుకున్నారు. ఈ చిత్రం పన్నెండు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకోవడం విశేషం. స్వీయ దర్శకత్వంలో ఎస్ఎస్ బాలన్ జెమినీ సంస్థ పతాకంపై నిర్మించిన అందరూ మంచివారే చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పదకొండవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, మంజుల ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో ధూళిపాల, కెవి చలం, సాక్షి రంగారావు, జయంతి, నీరజ, త్యాగరాజు మొదలైన వారు నటించారు. ఈ చిత్రం కోసం సి నారాయణ రెడ్డి, రాజశ్రీ, కొసరాజు, గోపి రాసిన పాటలకు వి కుమార్ చక్కటి బాణీలను సమకూర్చగా వాటిని బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, పిఠాపురం బృందం వీణుల విందుగా గానం చేశారు. వాటిలో అవునంటావా కాదంటావా అనే పాట, ఎవడురా పగవాడు ఎవడురా నీవాడు అనే పాటతో పాటు కట్టింది ఎర్రకోక పోయేది ఏడదాకా అనే పాట బాగా జనాదరణ పొందాయి. దాసరి నారాయణరావు దర్శకత్వంలో రవిశంకర్ ఓషియానిక్ ఫిల్మ్స్ బ్యానర్పై బత్తిని శ్యాంప్రసాద్ సమర్పించిన బలిపీఠం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై పదిహేడవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, శారద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో అల్లు రామలింగయ్య, రాజబాబు, రోజారమణి, శ్రీవిద్య, నగేష్, సత్యనారాయణ, షావుకారు జానకి, మురళీమోహన్, ప్రభాకర్ రెడ్డి మొదలైన వారు నటించారు. ఈ సినిమా కోసం దాశరథి, దేవులపల్లి, సి నారాయణ రెడ్డి, శ్రీశ్రీ, కొసరాజు రాసిన గీతాలను చక్రవర్తి స్వరపరచగా రామకృష్ణ, పి సుశీల, బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి, మాధవపెద్ది, పిఠాపురం అద్భుతంగా గానం చేశారు. వాటిలో చందమామ రావే జాబిల్లి రావే అనే పాట, కుశలమా నీకు కుశలమేనా అనే పాటతో పాటు మారాలి మారాలి మనుషుల నడవడి మారాలి, అలాగే కలిసి పాడుదాం తెలుగు పాట అనే పాటలు రేడియోలో తరచుగా వినిపిస్తూ ఉండేవి. బలిపీఠం పేరుతో శ్రీమతి రంగనాయకమ్మ సందేశాత్మకంగా రచించిన నవల ఆధారంగా ఈ సినిమాని రూపొందించారు. ఈ చిత్రం విజయవాడ, గుంటూరు నగరాలలో వంద రోజుల పండుగ జరుపుకుంది. శోభన్ బాబుకు ఎక్కువగా తృప్తినిచ్చిన చిత్రాల్లో బలిపీఠం ఒకటని చెప్పవచ్చు. ఒక నిమ్న కులస్తుని పాత్రలో దర్శకుడు దాసరి నారాయణరావు శోభన్ బాబును మలిచిన తీరు అద్భుతం.
ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో శ్రీ ఉమా ప్రొడక్షన్స్ సమర్పణలో విజయ భట్ ప్రొడక్షన్స్ బ్యానరుపై ఎస్ఎస్ భట్, ఎన్ఎస్ మూర్తి నిర్మించిన గుణవంతుడు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నవంబర్ పద్నాలుగవ తేదీన రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు అక్టోబర్ ఒకటవ తేదీన స్వర్గస్థులైన దర్శక శిరోమణి ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించిన ఆఖరి చిత్రంగా ఆయన పవిత్ర స్మృతికి ఈ సినిమాను అంకితమిచ్చారు నిర్మాతలు. ఈ సినిమాలో శోభన్ బాబు, మంజుల ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో కాంతారావు, ప్రభాకర్ రెడ్డి, ధూళిపాళ, రావి కొండలరావు, అంజలీదేవి, జయమాలిని, కృష్ణకుమారి, మాడ, సాక్షి రంగారావు మొదలైన వారు నటించారు. ఆత్రేయ సాహిత్యానికి కెవి మహదేవన్ సమకూర్చిన బాణీలు బహుళ ప్రజాదరణ పొందాయి. ఈ సినిమాలో P Susheela, S P Balasubrahmanyam, L R Eswari పాడిన పాటల్లో కొడితే గోల్కొండ కొట్టాలిరా అనే పాట, అలాగే సీతమ్మ నడిచింది రాముని వెంట అనే పాటలు బాగా హిట్ అయ్యాయి. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో సమతా ఆర్ట్స్ పతాకంపై విఆర్ యాచేంద్ర, కె చటర్జీ నిర్మించిన జేబు దొంగ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఆగస్టు పద్నాలుగవ తేదీన విడుదలైంది. ఇక ఈ చిత్ర కథ విషయానికి వస్తే, పరిస్థితుల ప్రభావం వల్ల శోభన్ బాబు దొంగగా మారతాడు. ఘరానా దొంగలను మట్టుపెట్టి పేద సాదలకు, అనాథ శరణాలయాలకు సహకరిస్తూ ఉండేవాడు. ఆ ప్రయత్నంలో అతనికి మంజులతో పరిచయం కలుగుతుంది. అది క్రమేణా ప్రణయంగా మారుతుంది. ఇద్దరూ కలిసి ఘరానా దొంగలను ఏ రకంగా మట్టుపెట్టారో ఈ చిత్రంలో దర్శకుడు అద్భుతంగా చిత్రీకరించారు. శోభన్ బాబు, మంజుల ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ సినిమాలో ఇంకా మురళీమోహన్, రాజబాబు, రావు గోపాలరావు, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి, కెవి చలం, రోజారమణి, రమాప్రభ, కృష్ణకుమారి మొదలైన వారు నటించారు. ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర సాహిత్యానికి చక్రవర్తి స్వరాలు కూర్చగా S P Balasubrahmanyam, P Susheela, S Janaki మధురంగా ఆలపించారు. నీలాల నింగిలో మేఘాల తేరులో అనే పాట, గోవిందో గోవింద గుట్టు కాస్త గోవింద పాటతో పాటు రాధా అందించు నీలేత పెదవి మొదలైన పాటలు బాగా హిట్ అయ్యాయి. ప్రతి నటునికి కెరీర్లో కొన్ని కీలక మలుపులుంటాయి. అలాంటి మలుపు శోభన్ బాబుకు జేబు దొంగ సినిమాతో తిరిగింది. డిస్కో డ్యాన్సులు, కుక్కలు, చేజింగులు, ఫైటింగులతో ఉన్న ఆ సినిమా కథ గురించి నిర్మాత చటర్జీ గారు చెప్పినప్పుడు ఫ్యామిలీ హీరో అయిన శోభన్ బాబుకు అసలు నచ్చలేదు. అయితే దర్శకుడు మధుసూదన్ రావు గారు కలగజేసుకుని, మీకెందుకు, ఈ సినిమాను సూపర్ హిట్ చేసే బాధ్యత నాది అని భరోసా ఇవ్వడంతో శోభన్ బాబు అన్యమనస్కంగానే ఒప్పుకున్నారు.
షూటింగ్ చేస్తున్నంతకాలం ఆ అనుమానం శోభన్ బాబును వెంటాడుతూనే ఉంది. షూటింగ్ పూర్తయింది. ప్రివ్యూ చూసిన ప్రేక్షకులు బాగుందని చెప్పినా కూడా శోభన్ బాబుకు నమ్మకం కుదరలేదు. నిర్మాత చటర్జీ గారికి కూడా అదే విషయం నిర్మోహమాటంగా చెప్పేశారు. అప్పుడు చటర్జీ గారు ఏమన్నారో తెలుసా? ఈ సినిమా కనుక హిట్ కాకపోతే నేను ఇక సినిమాలు తీయడం మానేస్తాను అని అన్నారు. వెంటనే శోభన్ బాబు, ఈ సినిమా హిట్ అయితే మీరు భవిష్యత్తులో తీసే సినిమాలకు మీరు ఎంత తక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చినా కాదనకుండా తీసుకుని చేస్తాను అని హామీ ఇస్తూ అదే మాట మీద చివరి వరకు నిలబడ్డారు. That is Shobhan Babu. కాగా శోభన్ బాబు అనుమానాలను పటాపంచలు చేస్తూ జేబు దొంగ సినిమా సూపర్ హిట్ అయ్యింది. తాతినేని రామారావు దర్శకత్వంలో శ్రీలక్ష్మి ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏ పూర్ణచంద్రరావు సమర్పించిన దేవుడు చేసిన పెళ్లి సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జనవరి పదకొండవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, శారద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో ప్రభాకర్ రెడ్డి, రావు గోపాలరావు, కాకరాల, హరనాథ్, జ్యోతిలక్ష్మి మొదలైన వారు నటించగా అతిథి పాత్రల్లో చంద్రమోహన్, నాగభూషణం, గిరిబాబు, మురళీమోహన్, లక్ష్మి మనకు దర్శనమిస్తారు. గొల్లపూడి మారుతీరావు కథకు సత్యానంద్ సంభాషణలు సమకూర్చారు. సి నారాయణ రెడ్డి, దాశరథి సాహిత్యానికి టి చలపతిరావు చక్కని బాణీలు కూర్చగా పి సుశీల, వి రామకృష్ణ, వాణి జయరాం అద్భుతంగా ఆలపించారు. వీటిలో ఈ వేళలో నాలో ఎన్నెన్ని రాగాలో అనే పాట, రోజూ ఒక లేఖ రాస్తున్నాను అందించాలని అనుకున్నాను అనే పాటతో పాటు పాఠాలు నేర్పేటి పంతులమ్మ ప్రేమ పాఠాలు చెబుతావా చిలకమ్మ అనే పాటలు బాగా హిట్ అయ్యాయి. రాఘవేంద్రరావు దర్శకత్వంలో మారుతీ ప్రొడక్షన్స్ బ్యానరుపై ఏఎల్ కుమార్ నిర్మించిన బాబు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఐదు మే రెండవ తేదీన రిలీజ్ అయింది. ఈ చిత్రానికి బీరం మస్తాన్ రావు సహాయ దర్శకునిగా వ్యవహరించారు. పెద్దల నుంచి వ్యతిరేకత వంటి బలమైన ఫ్యామిలీ సెంటిమెంట్లతో రెండు జంటల మధ్య సాగే ప్రేమ కథే ఈ చిత్రం. ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీ, లక్ష్మి, చంద్రమోహన్ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో మురళీమోహన్, గుమ్మడి, ఎస్వి రంగారావు, రాజబాబు, అల్లు రామలింగయ్య, సత్యనారాయణ, రావు గోపాలరావు మొదలైన వారు నటించారు. కాగా బాలీవుడ్ నటి అరుణ ఇరానీ కూడా ఈ చిత్రంలో నటించడం విశేషం.
ఈ చిత్ర కథను కెఎస్ ప్రకాశ్రావు సమకూర్చగా ఆచార్య ఆత్రేయ మాటలు పాటలు వ్రాశారు. చక్రవర్తి సంగీత దర్శకత్వంలో P Susheela, S P Balasubrahmanyam, Ramakrishna, S Janaki గానం చేసిన అయ్యబాబోయ్ అదిరిపోయింది అనే పాట, ఎన్నెన్ని వంపులు ఎన్నెన్ని సొంపులు నాకున్నవేమో రెండే కన్నులు అనే యుగళగీతం, ఒక జంట కలిసిన తరుణాన జేగంట మ్రోగెను గుడిలోన అనే పాటలు సంగీతాభిమానులను అలరించాయి. కాగా పంతొమ్మిది వందల డెబ్భై ఐదులోనే విడుదలై సూపర్ డూపర్ హిట్ అయిన సోగ్గాడు సినిమా గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవలసింది చాలా ఉంది. అందువల్ల ఆ చిత్ర విశేషాలను వచ్చే పదహారవ ప్రత్యేక సంచిక సోగ్గాడులో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.